భగవంతుడు కల్పించడం కూడా ఆయన కృప మేబీ నా హార్డ్ వర్క్ ఉండొచ్చు కూడా అవి లేకపోతే ఎవరు గెలవలేరు కూడా సో అవి రెండు నాకు సొంతం దానివల్ల భగవంతుడు దేవాలి ఈ రోజు వరకు కూడా ఏదో ఒకటి చేస్తున్నానంటే అదంతా ఆయన కృప అంటే చాలా జెన్యున్ గా అంటే లేడీ మీరు అన్నట్టు లేడీ రావడం అనేది కష్టం అన్నారు కదా చాలా కష్టం చాలా నార్మల్ గా జెంట్స్ ఉండే కష్టాలు జెంట్స్ కదా మీ ప్రొఫెషన్ లో మీ ప్రొఫెషన్ కదా ఎనీవేర్ ఇన్ ది వరల్డ్ ఎనీవేర్ అంది ఆ లో నేను అడిగాను అంటే మీరు మీ జర్నీ అన్నది మీకు సాఫీగా నడిచిపోయిందా ఇనిషియల్ డేస్ లో లేకపోతే టఫ్ సిచువేషన్స్ ఫేస్ చేసారా స్ట్రగుల్ ఫేస్ చేసారా అలాంటి మీరు తలుచుకున్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది అన్నది ఇక్కడ లేదంటే స్టార్టింగ్ స్టేజ్ లో నేను వచ్చేసరికి నాకు తెలియలేదు ఎందుకంటే నేను మ్యూజిక్ కాలేజ్ చదువుతున్నప్పుడే శివశంకర్ మాస్టర్ తీసుకొచ్చారు ఆయన తీసుకొచ్చినప్పుడు నేను అస్టెంట్ గానే స్టార్ట్ అయ్యింది కెరీర్ సో నేను చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు అక్కడ క్లాబ్స్ కొట్టడం ఏమై చాలా బాగా చేస్తున్నాడు అందులో నాకు తెలియని ఉత్సాహం అంటే మనలో తెలియని ఒక విషయం కూడా వాళ్ళు మనకు చెప్తున్నట్టు ఉంటది అంటే చాలా స్కిల్స్ ఉన్నాయని మళ్ళీ మా నాన్నగారితో నాన్న చెన్నైలోనే ఉంటాను ఇక్కడ కొంచెం ఆయన రిక్వెస్ట్ చేయడం సో ఆయనకి ఏంటంటే ఆడపిల్లలైనా మగపిల్లలైనా మనం పెంచే విధానంలో ఉంటుంది అనేది నాన్న నమ్మకం నేను కూడా అలాగే చెప్పాను నేను నన్ను నమ్ము నాకు ఎక్కడున్నా మనం అనుకుంటే తప్ప ఏది జరగదు లైఫ్లో నువ్వు భయపడాల్సిన పనేం లేదు నేను పని పని చేయాలని సినిమా నాకు ఇష్టం అని అంటే ఆయన యాక్సెప్ట్ చేశారు చేశాక నాకు కష్టమే తెలియదండి చేశాను ఇయర్ తర్వాత ప్రకాష్ మాస్టి దగ్గరికి వెళ్ళాను బాంబేలో చేశాను అసిటెంట్గా తర్వాత ఆ మాస్టర్ దగ్గర నుంచి సురేఖ ప్రకాష్ గారి దగ్గర మీకు తెలుసుంటది అలాగే ఆల్మోస్ట్ నా జర్నీ ఒక ముగ్గురు నలుగురు మాస్టర్లతోనే కెరీర్ స్టార్ట్ అయిపోయింది ఎయిటీన్ టు నైన్టీన్ అంటే అందరు కూడా నన్ను ఒక సొంత సిస్టర్ లాగే స్వర్ణమ్మ స్వర్ణ లత ఇలాగ అంటే ప్రేమగా పిలుచుకునే వాళ్ళే అంటే మెయిన్ నేను అనుకుంటాను యాటిట్యూడ్ ఉంటదండి మనం మాట్లాడే పద్ధతులు ఉంటాయి తేడా ఉంటది సో నేను అలాగే నా వర్క్ వర్క్ ని చాలా సిన్సియర్గా ఉండేదాన్ని ఒక్క నిమిషం కూడా మాస్టర్ ఏం చెప్తాడో ఆ ఫోకస్ లోనే ఉండేదన్నమాట అక్కడి నుంచి ఆ కొండ మంది జాలంటూ కూడా దూకేసేదాన్ని అంత అంటే ప్రాక్టివ్ ఉండేదాన్ని దాంతో ఏంటంటే అస్ట్ ఏంటంటే స్వర్ణనే పిలవండి అని పిలిచే వాళ్ళందరూ సో అప్పుడు యాక్చువల్ గా నాకు సుందరం మాస్టర్ నుంచి కూడా ఆఫర్లు వచ్చాయి మనకి అప్పుడు నేను చేయలేకపోయాను అంత బిజీగా ఉండేదాన్ని అనమాట అక్కడి నుంచి లైఫ్ మెల్లగా షిఫ్ట్ అయ్యి నైన్టీన్త్ ఇయర్ లో రాజా గారు సినిమా వస్తే మాస్టర్ గారు క్లాష్ అయింది సో నేను వెళ్ళాను అనమాట చూడగా నెక్స్ట్ సినిమా నువ్వే మాస్టర్ అని చెప్పి నాకు అప్పుడే నాకు ఆఫర్ ఇచ్చారు అసలు కెమెరా ఎటు పెట్టాలో కూడా తెలియని ఒక అంటే డాన్స్ వచ్చు మేకింగ్ స్టైల్ మేకింగ్ అనేది ఒక డిఫరెంట్ స్టైల్ కదా అసలు దాని మీద ఫోకసే లేదు అప్పుడు అలాంటప్పుడు అన్నాడు నీకు అన్ని స్కిల్స్ ఉన్నాయి నువ్వు నేను కెమెరా పెట్టంగానే నువ్వు ఎక్కడ నిలబడాలనుకుంటే నువ్వు ఆ ప్లేస్ లో బ్యాక్ లైట్ చూసుకొని నిలబడిపోతున్నావు సో నీకు ఆ స్కిల్స్ ఉన్నాయంటే నాలో కాన్ఫిడెంట్ క్రియేట్ అయింది సో పెద్ద పెద్ద డైరెక్టర్లు కూడా నాకు సింగిల్ కాడే ఇచ్చారు ఆ టైంలో సో చూడలేదండి అంటే వర్క్ నాకు డెడికేషన్ అలా తీసుకొచ్చేసిన ఒక అలా తెలుగు తమిళ అన్ని లాంగ్వేజ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను మూమెంట్స్ మీ కెరీర్ లో చెప్పాలనుకుంటే ఎందుకంటే అందరు పెద్దవాళ్ళు అందరితోనే చేశారు పెద్ద బ్యానర్స్ చేశారు బెస్ట్ మూమెంట్స్ కొరియోగ్రాఫర్ గా మీకు చెప్పుకోవాలనుకుంటే సడన్ గా ఏం గుర్తొస్తాయండి మీకు నాక అప్పుడు వెంకటేష్ బాబు ధర్మచక్రం కొన్ని సాంగ్స్ ఉంటాయి అందులో అక్కడికి వెళ్ళి ఫారెన్కి వెళ్ళి ఒక్కొక్క బ్లాక్ ఒక అద్భుతంగా క్రియేట్ చేసి పెట్టుకొని చేస్తున్నప్పుడు మూమెంట్స్ అవి అదంతా నాకు ఒక జ్ఞాపకాలు చాలా గొప్పగా ఉంటాయి ఆ లోపల అంటే ఫస్ట్ టైం నేను ఫారెన్ అంటే ఫారెన్ చేశాను అంటే పెద్ద హీరోతో వెంకటేష్ బాబు రమ్య కృష్ణ ఆ స్టేజ్ లో అక్కడ లొకేషన్స్ కెనడాలో ఆ ఒక్కొక్క బ్లాక్ అద్భుతంగా చూసి పెట్టేటప్పుడు మనం ఎంజాయ్ చేసి చేస్తున్నప్పుడు అవన్నీ కూడా సాంగ్ వస్తుంటే కూడా విజన్స్ నాకు ఇప్పుడు కూడా వస్తుంటాయి జనరల్ గా ఓకే అంటే ఏం చేసాం ఈ బిట్ అనేది మైండ్ లో అలా వస్తుంటది అవన్నీ కొంచెం మెమొరబుల్ మూమెంట్స్ బెస్ట్ హీరో ది బిగ్గెస్ట్ హీరో మీరు చేసిన వాళ్ళలో నాకు అందరూ ఇష్టమే నాకు బిగ్గెస్ట్ వాళ్ళు చిన్న అనేది ఏమి ఉండదు ఎవరు బాగా చేసి ఆ ఆ సినిమా హిట్ అయితే దాన్ని ఎంజాయ్ చేస్తుంటాయి మీ పాట హిట్ అవ్వాలి పాట నేను అసలు అట్లా సెల్ఫిష్ ఎప్పుడు ఉన్నాను ఎవరు చేసినా కూడా పాట నేనే ఫోన్ చేసి చెప్తా సూపర్ గా చేసేవమ్మా పాట సూపర్ గా ఉందమ్మా అని మైండ్ సెట్ అలాగే ఉంటది ఎవరితో అయినా కూడా నేను ఆ అలాగే ఉంటది అంటే మనకు దొరకలేదని కొంచెం బాధ ఉంటుంది అయ్యో ఈ సాంగ్ నేను చేస్తుంటే ఇంకా బాగుండేమో ఇలాంటివి ఉంటాయి కామన్ గా కానీ చేసిన వాళ్ళని అప్రిషియేట్ చేయడం అనేది నాకు జనరల్ గా నాకున్న నేచర్ అది అదేలేండి అంటే నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు మనకి మీరు వచ్చే టైంకి చిరంజీవి గారు పెద్ద హీరో తర్వాత అందరూ వరుసగా వచ్చారు గారు నేను మెకానిక్ లూడో సినిమా చేశాను గానీ అప్పుడు అసిస్టెంట్ గా ఉన్నాను నేను ఆ తర్వాత నేను మాస్టర్ అయ్యాక ఆయనకి ఒక లారెన్స్ వీళ్ళందరూ వచ్చేస్తారు ఒక బ్యాచ్ సో వాళ్ళకి ఒక టీమ్ ఉండిపోయింది నేను వెళ్ళి మళ్ళీ అంటే నా పర్సనల్ గా నేను ఇప్పుడు అడగలేదన్నమాట ఎవరికైనా సరే ట్యూన్ అయిపోయారు అనుకోండి వాళ్ళతో ట్రావెల్ అవుతుంటారు జనరల్ గా హీరోలు గాని డైరెక్టర్ గానీ ఒక కొరియోగ్రాఫర్ శేఖర్ శేఖరకంలో వాళ్ళు పద్నాలుగు వేలు నేనే ట్రావెల్ అయ్యాను సింగిల్ కార్డుతోనే అంటే ట్యూన్ అయ్యామంటే వాళ్ళు మనల్ని వదులుకోరు వదులుకోలేరు టెక్నీషియన్ టెక్నీషియన్స్ వదులుకోరు అట్లా నాకు కొద్దిమంది అనమాట పెద్ద పెద్ద డైరెక్ట్ అందరూ కృషి గారు అని శేఖరకమ్ అని ఒక పెద్ద బ్యాచ్ అంతా ఉంటారు కదా తమిళ్ భారతీయ రాజా కొద్దిమంది ఉన్నారు పెద్దవాళ్ళు వాళ్ళందరూ కూడా మాక్సిమం ఈ సాంగ్ అంటే స్వర్ణ అనేది కాకుండా సినిమా అంటే స్వర్ణ పెద్ద గారి గారు సినిమాలన్నీ నేనే చేశాను పెద్ద అన్ని సినిమాలని నేనే చేశాను ఆయన ఏంటంటే నేను లేకపోయినా నా స్టైల్లో చేస్తుంది అమ్మాయి అన్న ఒక నమ్మకం అదే అంటే మీరు అన్నట్టుగా ఆ మాట కరెక్ట్ అన్నది ఆ చూన్ అవ్వాలి నేను చూన్ అవ్వనప్పుడు నేను అడుక్కోవడం అనేది నాకు చేత కాలేదు నేను ఇప్పుడు ఎవరిని కూడా కాళ్ళ మీద పడిపోవడం గాని అడుక్కోవడం గానీ నాకు ఇంతవరకు తెలియదు నాకు వస్తే చేస్తాను రాకపోయినా ఇంతే ప్రాక్తం అని కూడా వదిలేస్తాను అంతే బట్ అలాగే సినిమాలు పైగా చేస్తా అది అంతే గాడ్ అంతే మనకేంటంటే తెలియకుండానే మనం చేసే సినిమాలు హిట్ అవడం ఆ టైంలో ఒక్కొక్క సినిమా హిట్ అయిపోతుంది అనుకోండి ఇప్పుడు హ్యాపీనెస్ హిట్ అయింది అనుకోండి ఇంకా కన్నడ చేస్తున్నారు అనుకోండి ఇది ఆ మాస్టర్ ఎవరు అని పిలిపించి చేయించుకుంటారు అక్కడ సక్సెస్ అనుకోండి అలా నా కెరీర్ అలాగే వెళ్ళిపోతుంటుంది ఇప్పుడు ప్రేమ ఒక సినిమా చేశాను నేను వాళ్ళయినా ఆ మారుతి గారు చీకటి అయిన సాంగ్ సో మారుతి గారు కూడా చాలా సినిమాలు చేశాను నేను అంటే సింక్ అయితే ఇంక వాళ్ళు ఏదో ఒక సాంగ్ ఉంటే ఇది ఆవిడే చెయ్యాలి ఆవిడ చేస్తేనే బాగుంటది అలా వెళ్ళిపోతుంటాయి సాంగ్స్ కొన్ని ఆ టైంలో నాకు కొంచెం ఆ బిజీలో ఏమైపోయిందంటే ఈ సాంగ్ చూశారు కన్నడలో ఎవరు వేరే మాస్టర్ ఎవరో చేసుకున్నారు వాళ్ళకి ఈ సాంగ్ చూసాక అంత అక్కడ వాళ్ళకి ఆనలేదు అనమాట ఆ సాంగ్ అంత ఏడ్ చేశాక అసలు నచ్చలేదు తెలుగులో ఎంత బాగా చేశారు ఎవరు ఆవిడ పిలుచుకురండి సో వాళ్ళే ఇక్కడికి వచ్చారు ఆ సాంగ్ చేయించుకోవడానికి ఇక్కడికి వచ్చి సారది స్టూడియోలో నేనే ఆ డిపార్ట్మెంట్ బట్టి సెట్ చేయించి సింపుల్ గా అంటే మూడు మూడు లక్షల్లోనే మొత్తం సెటప్ చేయించి మొత్తం కంప్లీట్ చేసి పంపిచేశారు ఆ అది చిరంజీవి సజ్జా ఉన్నారు చనిపోయారు కదా అతనే హీరో సో అది అక్కడ పెద్ద హిట్ అయింది మళ్ళీ అట్లా మనకి సక్సెస్ అనేది ఎలా వస్తుంది అంటే ఇలాగే వస్తుంది అది ఎత్తుకొని ఒక సాంగ్ హిట్ అయితే ఆ సాంగ్ అక్కడ హిట్ అవుతుంది మా లైఫ్ అంతా అలాగే ఉంటది సో అక్కడ కూడా నేను ఎవరిని అడగలేదు మనల్ని మన సాంగ్స్ హిట్ అవుతున్నాయి ఇప్పుడు ఒరిస్సాకి వెళ్ళాము ఒరిస్సాలో మంచి సాంగ్ చాలా మంచి సాంగ్స్ ఉంటాయండి హండ్రెడ్ డేస్ ఆడిన సాంగ్ హండ్రెడ్ డేస్ ఆడిన సినిమాలు కూడా ఉన్నాయి దాంతో ఏమవుతుందంటే ఇంకో డైరెక్టర్ ఏంటి ఆ మాస్టర్ ఎవరో పిలవండి హైదరాబాద్ నుంచి ఆవిడతో జయించుకుందాం అని అట్లా మాట్లాడతాను అనమాట యాక్చువల్గా గా నేను తెలుగులో తీసుకున్న రికమెండేషన్ కూడా ఒరియా వాళ్ళకి మొత్తం బడ్జెటే ముప్పై లక్షలు నలభై లక్షలు యాభై లక్షలు దాటి రాడు సినిమా చిన్న చిన్న బడ్జెట్ అలాంటి వాళ్ళు కూడా నాకని స్పెషల్ గా ఈ మూడు సాంగ్లు ఇవి చేస్తే ఇంత డబ్బులు ఆవిడ ఇచ్చుకోవచ్చు అని దాచి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు సో అది నాకు ఒకరి అదొక వరం అనుకోవచ్చు ఎందుకంటే ఎక్కడో సాంగ్ హిట్ అయితే ఆ సాంగ్ వల్ల నాకు ఇన్ని సినిమాలు రావడం అదే నేను డైరెక్ట్ చేయడం చేశాను అది కూడా నాకు ఆల్మోస్ట్ మంచి రేటింగ్ ఇచ్చారు ఇవన్నీ కూడా తెలియకుండా జరిగిపోతా ఉంటాయి అంతే చిరంజీవి సినిమా అట్లా మనం ఏం రామ్ చంద్ర అది కూడా కృష్ణవంశీ గారు ఆ సాంగ్ సిచ్యువేషన్ ఈ బాగుంటది అంటే అలా వెళ్తుంటాం అనమాట అంతేగాని బట్టి సందర్భాన్ని బట్టి అంతేగాని ఆ సాంగ్ పెద్ద హెవీ డాన్స్ సాంగ్ అంటే వాళ్ళకు టీం ఉంటారు దాన్ని మనం డిస్టర్బ్ చేయలేం ఇప్పుడు నా నేను ఒక చోట పర్మనెంట్ గా ఒక ఐదు ఆరు మంది డైరెక్ట్ కంటిన్యూస్ సంవత్సరాలతో పనిచేస్తున్నప్పుడు ఇంకొకళ్ళు అక్కడికి వచ్చినప్పుడు మనకి ఎలా ఉంటుందో వాళ్ళకి అలాగే ఉంటది కదా సో అందుకోసం నేను ఇప్పుడు ఆలోచించలేదు ఒక్కటి మాత్రం ఆలోచించాం టెక్నీషియన్ అనేవాడు దేనన్నా చేయగలగాలి డాన్స్ ఒకటే కాదు ఏడుపు సాంగ్ అని అని సిచ్యువేషన్ సాంగ్ ఏదైనా ఎటువంటి సిచ్యువేషన్ అయినా హ్యాండిల్ చేయగలగాలి మీరు మాంటైన్స్ చేయడం అనేది చిన్న విషయం కాదు అలాంటి మాంటైన్స్ కి క్వీన్ అన్నట్టుగా నాకు పేరు పెట్టేశారు ఇండస్ట్రీలో సో డైరెక్ట్కి ఎవరికన్నా కొంచెం హెవీ ఇదే చేయగలనా డౌట్ నా కూడా డైరెక్ట్లు కూడా నాకే చెప్పేస్తారు సాంగ్స్ సో ఎందుకంటే ఆవిడకి ఇస్తే కొంచెం మనం ప్లెజెంట్గా ఉండొచ్చు ఆవిడ ఆలోచించుకుంటది ఆవిడ చేయాల్సింది మనం మనకి ఏ రకమైన ప్రయాసం ఉండదు అందులో అందులో రిలాక్స్ గా ఉంటాం చెప్పేస్తాం కంటెంట్ ఆవిడకి ఆవిడ చూసుకుంటది ఇలా అయిపోతుంది అనమాట